అఖిల భారత ఎన్టీఆర్ అభిమాన సంఘం అధ్యక్షుడు మాజీ మంత్రి తాళ్లపాక రమేష్ రెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు నర్తకి సెంటర్లో ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి ఘన నివాళులు అర్పించారు. కార్యక్రమంలో మంత్రి నారాయణ, ఎమ్మెల్సీ బీద రవిచంద్ర, నెల్లూరు నగర ఇన్ఛార్జ్ మేయర్ రూప్ కుమార్ యాదవ్, టీడీపీ కార్యకర్తలు, నాయకులు భారీగా పాల్గొని ఎన్టీఆర్ విగ్రహానికి ఘన నివాళులు అర్పించారు. అనంతరం నర్తకి సెంటర్లో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో చిన్నారులతో కలిసి భోజనం చేశారు మంత్రి నారాయణ, ఎమ్మెల్సీ బీద రవిచంద్ర, రూప్ కుమార్ యాదవ్.
వెనకబండి, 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 వెనకబండి.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్,
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
ఎన్టీఆర్, ఎన్టీఆర్.
నందమూరి తారక రామారావు గారు.
అన్నా సరేనా, మీకు అర్థం వస్తుంది ఇప్పుడు.
రోజు మా దైవం ఎన్టీఆర్ గారి ముప్పైవ వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరం ఈ నర్తకి సెంటర్లో ఎన్టీఆర్ విగ్రహం దగ్గర ఎంతో ఘనంగా ఆయనకి నివాళులు అర్పిస్తాం అఖిల భారత ఎన్టీఆర్ అభిమాన సంఘం తరఫున. ఈ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన మా ప్రియతమ నాయకులు, గౌరవనీయులు మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ బీద రజనీ గారు, అదేవిధంగా నగర మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన పట్టాభి పట్టాభిరామరెడ్డి మరియు తదితరులు అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఎంతో ఆనందంగా ఉత్సాహంగా పెద్దానికి నివాళులు అర్పించాలని చెప్పి వచ్చిన నందమూరి అభిమానులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం నేను చెప్పేది ఒకటే, ఈ భా ఈ భారతదేశంలో భారతదేశ చరిత్రలో ఇటు సినీ రంగంలో కానీ అటు రాజకీయ రంగంలో కానీ ఆయనకు సాటి ఎవరు లేరు. సినీ రంగంలో చూస్తే ఆయన పోషించిన పాత్రలు సాంఘికం కానీ, పౌరాణికాలు కానీ, అదేవిధంగా జానపదాలు కానీ, చారిత్రాత్మకం కానీ ఎవరు కూడా ఏ నటుడు కూడా ప్రపంచంలో ఆ పాత్ర పోషించరు. అదేవిధంగా ఒకే నటులు ఒకేసారి తొమ్మిది పాత్రల్లో ఒకేసారి మూడు పాత్రలు కనపడి కనపడి ఇటు హీరోయిజము రాముడుగా, ఇటు రావణాసురుడుగా విలన్గా కూడా, అదేవిధంగా కృష్ణుడుగా, అదేవిధంగా దుర్యోధనుడుగా విలన్గా మెప్పించిన ఘనత ప్రపంచంలో ఎవరికి లేదు. ఆ విధంగా అనుదిన సాధ్యమైన రికార్డులు ఏ వ్యక్తి కూడా, ఏ నాయకుడు కూడా, ఏ ఏ నటుడు కూడా సాధించిన రికార్డులు సాధించాడు. అదేవిధంగా రాజకీయాలకు వస్తే తొమ్మిది నెలల్లోనే పార్టీని స్థాపించి ఈ భారతదేశంలో రికార్డు రికార్డుగా అధికారంలోకి తీసుకొచ్చిన ఘనత ఎన్టీఆర్ది. ఇప్పటి వరకు ఏ పార్టీ కూడా, ఏ రాజకీయ నాయకుడు కూడా భారతదేశంలో తొమ్మిది నెలల్లో పార్టీ పెట్టి అధికారంలోకి వచ్చిన దాఖలేదు. ఆ విధంగా అది కూడా అయింది గిన్నీస్ రికార్డు. అదేవిధంగా పేదలకి సంక్షేమం అందించాలా, సంక్షేమం కూడా లక్షణాలు కలిగిన మా మా దైవానికి భారతరత్న ఎందుకు ఇవ్వట్లేదు కేంద్ర ప్రభుత్వం చెప్పి మేము బాధపడుతున్నాం. అందుకే తప్పనిసరిగా వచ్చే జనవరి పద్దెనిమిది లోపల అన్నగారికి భారతరత్న ఇవ్వాలని చెప్పి సందర్భంగా కోరుకుంటున్నా. దీనికోసంగా ఎన్నో విధంగా కోర్టు సంతకాలు కూడా చేశాం, అదేవిధంగా నిరాహారదీక్షలు చేశాం. భవిష్యత్తులో కూడా మన పార్టీని మన నాయకుడు చంద్రబాబు నాయుడు కూడా ఎన్నో విధాలుగా ఆ విన్నవించుకున్నాడు కేంద్రానికి. ఆ విధంగా తప్పనిసరిగా మన నాయకుడు ఎన్టీ రామారావు గారికి భారతరత్న రావాలని చెప్పి ఎవరికి ఎవరికి తీసుకునే వ్యక్తి ఆయన. అలాంటి
అందరికీ నమస్కారం.
మాట్లాడుతూ మాట్లాడేసి మళ్ళీ వాతావరణం.
నటుడిగా, తెలుగు ప్రజల ఆరాధ్య దైవంగా, ఈ దేశంలో భగవంతుని తర్వాత దైవాంశ సంభూతుడని ఉచ్చరించేటువంటి ఒకే ఒక్క నటుడు, నాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఎందుకంటే ఆయన యొక్క పాత్రలు రాముడైనా కృష్ణుడైనా ఏ అవతారమైనా మొదట గుర్తొచ్చేది నందమూరి తారక రామారావు గారి రూపం. అందుకే ఆయన దైవాంశ సంభూతుడని కొలుచుకుంటుంటారు. రాజకీయాల్లో ఒక పెను మార్పులకు శ్రీకారం చుట్టి తొమ్మిది నెలల అధికారం రావడం కాదు, ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఏ పథకం నలభై సంవత్సరాల తర్వాత ఈనాడు మాట్లాడుకుంటున్నా దానికి శ్రీకారం చుట్టిన రేషన్ కార్డు కానీ, పక్కా గృహం కానీ, మహిళలకి ఆడపడుచులకి ఆస్తిలో సమాన హక్కు కానీ, బీసీ రిజర్వేషన్లు కానీ, మైనారిటీ కార్పొరేషన్లు కానీ, ఎస్సీలకి ఫైనాన్స్ కమిషన్, ఎస్సీ కమిషన్, గిరిజనులకి కార్పొరేషన్లు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక తీసుకొచ్చిన మహనీయుడు. ఈనాడు బలహీన వర్గాలు రిజర్వేషన్లు అనుభవిస్తున్నామంటే దానికి శ్రీకారం చుట్టిన మహనీయుడు నందమూరి తారక రామారావు గారు. అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా రిజర్వేషన్లు కల్పించి పీడిత వర్గాలకి రాజ్యాంగ హక్కులు కల్పిస్తే ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఈనాడు ఉన్నటువంటి తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి బలహీన వర్గాలకి ఒక దేవుడిగా నందమూరి తారక రామారావు గారు. అందుకే ఆయన నాటికి నేటికి ఏనాటికి కూడా ఆయన ప్రతి ఒక్కరి అభిమాన నాయకుడు నందమూరి తారక రామారావు గారని వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
యుగ పురుషుడు ఎన్టీ రామారావు గారి యొక్క ముప్పైవ వర్ధంతి. ఈ వర్ధంతి సందర్భంగా శ్రద్ధాంజలి ఘటించడానికి నర్తకి సెంటర్కి ప్రతి సంవత్సరం రమేష్ రెడ్డి గారు ఇక్కడ అన్ని ఏర్పాటు చేస్తారు. ఈసారి కూడా ఇక్కడ ఏర్పాటు చేసి అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. వారిని నేను యాక్చువల్గా అభినందిస్తున్నాను.
ఎన్టీ రామారావు గారు అటు సినీ ఫీల్డ్లోనూ రాజకీయ రంగంలోనూ ఒక విప్లవాత్మకమైన మార్పు తీసుకొచ్చారు. సినీ ఫీల్డ్లో అన్ని రకాల అన్ని రకాలంటే అటు పౌరాణికాలు కావచ్చు, సంస్కృత అన్నిట్లోనే యాక్చువల్గా చేసి మెప్పించిన మహానుభావుడు. అదేవిధంగా రాజకీయ పార్టీ పెట్టి తొమ్మిది నెలల్లో ముఖ్యమంత్రి అయిన ఒకే ఒక వ్యక్తి ఇంతవరకు భారతదేశంలో ఎవరు లేరు. అటువంటి గొప్ప వ్యక్తి పేదల కోసం గూడు గూడు గుడ్డ నీడ అనే నినాదంతో వచ్చి రెండు రూపాయల కేజీ బియ్యం స్టార్ట్ చేసిన మహానుభావుడు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి గుడ్డ అనే దాంతో జనతా వస్త్రాలను ఆ రోజు స్టార్ట్ చేశారు. ప్రతి ఒక్కరికి ఇల్లు కావాలని మొట్టమొదటి స్టార్ట్ చేసిన వ్యక్తి.